Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో కమ్మటి గోంగూర నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఎప్పుడు గోంగూర పచ్చడి చేస్తూ ఉంటాం, బట్ ఆ ప్రాసెస్లో కాకుండా నేను రీసెంట్గా ఒక రెస్టారెంట్కి వెళ్ళానండి. అక్కడ బిర్యానీతో పాటు ఈ గోంగూర పచ్చడిని సర్వ్ చేశారు. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. సో ఎలాగైనా సరే ఈ రెసిపీని మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో తెలుసుకొని మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుంటున్నాను. నాకైతే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగా కుదిరిందండి, అచ్చం రెస్టారెంట్ స్టైల్లోలా. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ మీడియం సైజు గోంగూర కట్టలని నాలుగు తీసుకున్నానండి. నేను ఇక్కడ ఎర్ర గోంగూరను తీసుకున్నాను. దీనినే కొండ గోంగూర అని కూడా అంటారు. జనరల్గా మార్కెట్లో రెండు రకాల గోంగూర ఉంటుందండి. సో ఏది తీసుకున్నా పర్లేదు. అయితే ఈ కొండ గోంగూరకి పులుపు కాస్త తక్కువ పడుతుంది. ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది కనుక ఫస్ట్ వీటిని ఆకులన్నీ వలిచేసుకొని నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక కాటన్ టవల్ మీదకి తీసుకొని ఫస్ట్ తడంతా తుడిచేసి ఫ్యాన్ దగ్గర ఒక గంట పాటు తడంతా ఆరిపోయేంత వరకు కూడా ఆరబెట్టాలండి. నెక్స్ట్ మరోవైపు ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులో ఉన్న నారులు గింజలన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా వేడి వేడి నీళ్ళు వేసి చింతపండు మునిగేటంత వరకు వేసి నానబెట్టుకోవాలి. మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ పట్టవండి, సో చూసి వేసుకోండి. మరలా ఎక్కువ వేస్తే చేదొస్తాయి. వీటన్నింటినీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించాలి, ఏవి మాడకూడదు. ఇవన్నీ సగం వేగాక ఇందులోకి కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలని తీసుకోవాలి. నేనైతే ఒక ముప్పై కాయల్ని తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయల్ని తీసుకోవాలి. వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని కాస్త కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కోర్స్లీగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోవాలి. సరే, ఒక పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ మిక్సర్ జార్లోకి మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, సో అది నానబెట్టిన వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే చింతపండు పిప్పంతా తీసేసి పులుసు తీసుకోవచ్చు. నేనైతే ఈ చింతపండుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకున్నాను. నెక్స్ట్ మరోవైపు ఖాళీగా ఉన్న ఒక గిన్నెని పెట్టుకోండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని తడంతా ఆరిపోయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. చెమ్మ ఉండకూడదండి, ఇలా పొడిగా ఆరిపోవాలన్నమాట. అలాగని ఈ ఆకుని ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ కింద మాత్రమే ఆరబెట్టుకోవాలి. చూడండి, గోంగూర అంతా కూడా యాడ్ చేసేసి ఫ్లేమ్ను మీడియంలో పెట్టి మిక్స్ చేస్తూ ఫ్రై చేయాలి. గోంగూర అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఈ గోంగూర ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోంచి కొద్ది కొద్దిగా జిగురు వస్తుంది. ఈ జిగురుతనం అంతా తగ్గిపోయి గోంగూరలోంచి మనం తీసుకున్న ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇలా బాగా వేగితేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి పావు లీటర్ దాకా వేరుశనగ నూనె తీసుకోవాలండి, లేదంటే పప్పు నూనె అయినా తీసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోప్స్ అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ శనగపప్పు, మినపగుళ్ళు లేదా మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసానండి. అలాగే రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇవన్నీ కూడా చక్కగా వేగనివ్వాలి. ఈ పచ్చడి తక్కువ క్వాంటిటీలో పెట్టాను కనుక నేను పోపు డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. మీరు కనుక పచ్చడి క్వాంటిటీ ఎక్కువగా పెట్టుకుంటే పోపు కొంచెం కొంచెం పెట్టుకోవచ్చండి. పోపు అంతా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని, అలాగే పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోండి. ఇంగు వేయడం వలన పచ్చడికి చాలా రుచి వస్తుందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ ఉంది కదా, సో అది వేసేసుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టి చింతపండు అంతా కూడా చక్కగా వేగనివ్వాలి. చింతపండు పేస్ట్ బాగా వేగింది అంటే ఇలా నురగ తగ్గిపోతుంది. ఈ స్టేజ్లో ఈ ప్యాన్ని తీసుకొని పక్కన ఉంచుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టిన గోంగూరలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టిన మసాలా కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గరిటెతో కంటే కూడా చేతితో మిక్స్ చేస్తే పచ్చడి అనేది చక్కగా కలుస్తుంది. నేను ఇక్కడ క్లీన్గా ఉన్న చేతితోటే మిక్స్ చేస్తున్నాను. చూడండి, పచ్చడి అంతా ఇలా బాగా మిక్స్ అయింది కదా, ఇలా ముద్దలా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పోపు అనేది పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలోకి వేసేసుకుని మరలా చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో సాల్ట్ తక్కువగానే వేసానండి, ఒకవేళ తగ్గితే మరలా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఒక టీ స్పూన్ తగ్గింది, మరలా యాడ్ చేసి మిక్స్ చేశాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మనైన నోరూరించే అచ్చం రెస్టారెంట్ స్టైల్లోలా గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయింది కదా. చూసారా మరి వీడియో? వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.